శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు జనవరి 29వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. మేషరాశి జాతకులకు రేపటి రోజున క్లిష్టతరమైన పనులను మీరైతే ఈజీగా చేసుకుంటారు. రేపటి రోజున మీకు గుర్తింపు అనేది పొందుతారు. ధనపరంగా కూడా మీకు లాభం అనేది చేకూరబోతూ ఉంది. ఎలాంటి పనిలో అయినా కూడా మీరు గుర్తింపును పొందుతారు. ఇక అలాగే స్త్రీ మూలకంగా విశేషమైన ధనయోగం పొందుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడే అవకాశం కనిపిస్తోంది. ఇక అనుకూలత అనేది మీకు రేపటి రోజున అధికంగా కనిపిస్తోంది. ఇదివరకు మీరు చేయాలనుకున్న పనులను మధ్యలో ఆపేస్తే కనుక రేపటి రోజున ఆ పనులను పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీకు అనుకూలంగా రేపటి రోజున అనేది ఉండబోతుంది. ప్రతి అంశంలో కూడా సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఎంతటి వారినైనా కూడా మీ యొక్క నేర్పరితనంతో, మీ మాటకారితనంతో ప్రతి అంశాన్ని కూడా మీరు చక్కదిద్ది కుదుటపరిచి అవతల వ్యక్తులను కూడా మీ యొక్క వశం చేసుకునే విధంగా మీరు పరిస్థితులను క్రియేట్ చేసుకుంటారు. ఉద్యోగపరంగా మీకు అనుకూలమైన పరిస్థితి అనేది ఉండబోతూ ఉంది. మిమ్మల్ని ఎవరైతే నిందించి అవమానాలను గురి చేస్తూ ఉంటారో వాళ్ళు రేపటి రోజున మీకు క్షమాపణలు చెప్తారు. ఇక వృత్తిపరంగా కానీ వ్యాపారపరంగా కానీ మీకు అనుకూల పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీరైతే ఆదాయపరంగా పలు మార్గాలను వెతుక్కుంటారు, అవి చక్కగా ఫలిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలత ఏర్పడుతుంది. విద్యాపరంగా సౌఖ్యదాయకంగా కనిపిస్తోంది. ఇక బంగారు భవిష్యత్తు మీ సొంతం కాబోతోంది. నూతన అంశాలపైన దృష్టి పెడతారు. గత వైభవం మీకు లభించబోతూ ఉంది. ఉద్యోగంలో ఉండే సమస్యలు కూడా ఇప్పుడు తగ్గుముఖం పడతాయి. యశస్సు బాగా పెరుగుతుంది. మంచి నిర్ణయాలతో స్థిరత్వం ఏర్పడుతుంది. శత్రుజయం అనేది రేపటి రోజున కలగబోతూ ఉంది. ముఖ్యంగా సంతాన సౌఖ్యం అనేది మీకు కలుగుతుంది. స్త్రీ మూలకంగా మీకు విశేషమైన అనుకూలత ఏర్పడుతుంది. ధైర్యంగా మీరు సహజ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చేస్తారు. అందులో సత్వర విజయాన్ని పొందుతారు. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.